కాదు, వాళ్ళందరూ ఫోన్ చేసేస్తారు మీరు
పంపించేస్తాం. ఇక్కడ ఇది పూర్తి చేసిన తర్వాత
జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమం ఈరోజు నాలుగో రోజు అండి. ఈ రోజైతే మేము క్లేతో బొమ్మలు తయారు చేయడం నేర్చుకున్నామండి. క్లేతో బొమ్మలు చేయడం వల్ల పిల్లలండి ఈ వస్తువు ఎలా చేయాలి ఏంటి అని పిల్లలు పరిశీలన ద్వారా అవి ప్రయోగాత్మకంగా చేస్తారండి. తర్వాత ఫ్రూట్స్ చేశారండి పిల్లలు. ఫ్రూట్స్ చేసిన తర్వాత ఈ ఫ్రూట్స్ ఎలా ఉంటాయి, తీయగా ఉంటాయా, పుల్లగా ఉంటాయా అని, అరటిపండు ఎలా ఉంటుందని, అరటిపండు ఎలా తినాలని వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి. మామిడికాయ అయితేనేమో ఏ రంగులో ఉంది, మామిడికాయ ఏ రంగులో ఉంది, మామిడికాయ ఎలా తింటాము, కూర వండుకుంటామా లేకపోతే పచ్చిగా తింటామా, ఎలా తింటామని పిల్లలకి రుచులు చెప్పడం వల్ల తెలుస్తుందండి. దీని ద్వారా మేధాభివృద్ధి జరుగుతుందండి, సృజనాత్మకత జరుగుతుందండి, మేధాభివృద్ధి జరుగుతుందండి. తర్వాత భాషాభివృద్ధి కూడా వస్తుందండి. వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల, పిల్లలకి చెప్పించడం వల్ల. క్లేతోటి ABCDలు రాసేవండి. 1 నుండి 5 వరకు నెంబర్స్ పెట్టామండి, అక్షరాలు రాసేవండి. తర్వాత సూక్ష్మ కండరాల అభివృద్ధి, కంటి చెయ్యి సమన్వయం, సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతుందండి. క్లే బొమ్మలు తయారు చేయడం వల్ల మేధాశక్తి పెరుగుద్ది, పరిశీలన జ్ఞానం కూడా వస్తుందండి పిల్లలకి.
మట్టితో బొమ్మలు చేయడం వల్ల చేతి కండరాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే మట్టితో బొమ్మలు అంటే పిల్లలకి చేయడం ఇష్టమేనా కదా? చాలా ఇష్టంగా చేస్తారు. ఎక్కువగా ఈ మట్టితో బొమ్మలు చేయించడం వల్ల వాళ్ళకి ఎక్కువగా సంతోషంగా ఉంటుంది.
చిన్న కండరాల అభివృద్ధి.
అవునా? వాడికి ఇచ్చిన ఈ బొమ్మ చేయమని ఇస్తాము. వాళ్ళు ఆ విధంగా కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళ ఆలోచన రీతిలో వాళ్ళు ఆలోచించి వాళ్ళ ఆలోచన బట్టి వాళ్ళ బొమ్మను తయారు చేస్తారు. ఓకేనా? అది చెప్పాలి. వాళ్ళు రండి.
అమ్మాయి.
అయిపోయింది కాబట్టి.
ఇప్పుడే మైదా పిండి అది పెట్టారు.
ఇప్పుడే చేస్తాను.
ఇప్పుడే చేసాం.
ఇప్పుడే చేశారు.
మైదా పిండి.
ఇప్పుడే చేశారండి.
ఇది కందండి మేడం. కందండి మేడం.
చాలా బాగా చేస్తారండి.
పాము బాగా.
చెప్పండి, పిల్లల చేత కూడా ఇలా చేయిస్తామంటే వాళ్ళు చేస్తారని చెప్పండి.
కండరాభివృద్ధికి మట్టితో బొమ్మలు తయారు చేయడం.
ఇదేమో ముల్లంగి, కాకరకాయ, బీరకాయ, బెండకాయ.
బాగా వచ్చింది.
క్యారెట్ రంగు మారుతుంది.
రంగులు లేవండి.
బాగుందమ్మా, చాలా బాగుందమ్మా. సరే, ఇదిగో వీళ్ళు తయారు చేసినవి, మట్టితో బొమ్మలు చేసినవి అన్ని న్యాచురాలిటీ బాగా దగ్గరగా ఉన్నాయి. మరి వాళ్ళందరికీ ఒకసారి మీరు
కరతాళత్వం ద్వారా.
సరే, నెక్స్ట్ లాస్ట్ గ్రూప్ రావాలి. లాస్ట్ ఏంటండి రావాలండి, బర్త్డే కేక్ ఆకలి.
Good morning. Good morning, children. Good morning.
మీరేమో వచ్చారు.
Good morning. నమస్తే మేడం. దేవదేవరము దేవదేవరము భవ్యమయము చిన్నవారమయ్యా, మంచి బుద్ధినిచ్చి మంచి మరుగునిచ్చి మంచి మెరుగుపెట్టు మమ్ము.
ప్రార్థన చేయండి రా.
అంగన్వాడీ పిల్లలము మేము శారీరకంగా మానసికంగా ఎదిగి ఉత్తమ పౌరులై దేశ అభివృద్ధికి కృషి చేస్తాము. జై హింద్.
Sit down, sit down, sit down.